అన్నదాత అన్నదాత అన్నదాత. తల్లి, ఇదంతా కూడా మనం ఆ భోజనం కోసమే ఎన్ని పాటలు పడ్డా కానీ.
Hi hello welcome back to our channel indianlifestyle. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం స్టార్టింగ్ జనవరి నుంచి ప్రతి నెలలో ఒక రోజు ఫుడ్ డొనేట్ చేయాలని అనుకున్నాను. నిర్ణయం అయితే తీసుకున్నాను. కాబట్టి ఫుడ్ మనమే స్వయంగా తయారు చేస్తున్నాం. బయట తయారు చేయించి తెచ్చిన ఫుడ్ అయితే ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు కాబట్టి పాపం వాళ్ళు ఒక్కరోజైనా హ్యాపీగా తింటారనేసి మనమే స్వయంగా ఇంట్లో తయారు చేయడం జరుగుతుంది. ఒకరోజు ముందుగానే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అక్కడ పెద్ద వాళ్ళందరినీ కలిసి ఏమేం కావాలి అంటే వాళ్ళు వైట్ రైస్ ఇంకా చికెన్ కర్రీ అయితే కావాలన్నారు. కాబట్టి మనమైతే ఇక్కడ white rice, chicken curry, sambar, gongura పచ్చడి, పెరుగు చట్నీ, అంతేకాకుండా స్వీట్స్ కూడా తీసుకున్నాము. స్వీట్ వచ్చేసి నేతి మైసూర్ పాక్ ఫైవ్ కేజీ తీసుకు పెద్దవాళ్ళు మాత్రం పాపం అసలు ఎంత ఇష్టంగా ఫస్ట్ స్వీట్సే తీసేసుకున్నారు. వాళ్ళందరూ అలా ఇష్టంగా స్వీట్ తింటుంటే నాకైతే కొంచెం భయం అనిపించింది. ఎందుకంటే వాళ్ళందరూ పెద్దవాళ్ళే, వాళ్ళలో మూడొంతుల మందికి అసలు డయాబెటిక్ పేషెంట్లు వాళ్ళందరూ. వంట అయితే మేము చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తయారు చేస్తున్నాం. ఎందుకంటే ముందు రోజు కలిసినప్పుడు వాళ్ళు చెప్పారు పన్నెండు గంటల కల్లా లంచ్ తినేస్తామని. ఇక్కడ చూస్తున్నాం కదా, వంటకాలన్నీ రెడీ అయిపోయినాయి. ఇక్కడైతే స్వీట్ బాక్సులు కూడా వచ్చేసాయి. ఇక ఆటో రావడమే ఆలస్యం, ఆటో కూడా వచ్చేసింది. ఇక మనం ఈ భోజనం గిన్నెలన్నీ ఆటోలో పెట్టేసుకొని ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోదాం రండి. మనం ఫుడ్ డొనేట్ చేస్తున్న ఓల్డేజ్ హోమ్కి వచ్చేసాం. సీనియర్ సిటిజన్స్ హోమ్ మహిళా మండలి వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఓల్డేజ్ హోమ్ మాత్రమే కాదు, ఈ బిల్డింగ్ కూడా చాలా ఓల్డ్గా ఉంది, చాలా పాతకాలం బిల్డింగ్ లా ఉంది. చుట్టూ చూస్తున్నట్టయితే మనం ఇదిగో ఊరికి దూరంగా ఉంది ఈ ఓల్డేజ్ హోమ్. మనం ఫుడ్ తెచ్చేసరికి ఒక గంట ఆలస్యమైంది. వాళ్ళు పన్నెండు అని చెప్తే మనం ఒంటి గంటకు వచ్చాము. ఇక్కడ స్వీట్ చూస్తున్నారు కదా, నాకే తినాలనిపించింది. పాపం వాళ్ళైతే ఎందుకు ఊరుకుంటారు. తీసుకురాగానే స్వీట్ మాత్రం తలా ఒకటి కుమ్మేశారు. ఇక మేమైతే వీళ్లకు వడ్డించే పనిలో ఉన్నాము. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.
వర్ధిల్లుగాక అన్నదాత అన్నదాత అన్నదాత.
కొట్టాల్సింది.
స్టార్టింగ్.
ఉంటే తృప్తిగా ఉంటుంది మాకు.
ఓకే, మీతో కూర్చొని తింటాం, ఓకేనా?
అవి అయ్యే తినాలి.
మీరు అవి తింటారు, మేము కూడా అయ్యే తింటాం కూర్చొని. అయ్యే తింటా.
దానికోసమే తల్లి ఇదంతా కూడా మనం ఆ భోజనం కోసమే ఎన్ని పాటలు పడ్డా కానీ
ఓకే.
బాగుందా?
బాగా బ్రహ్మాండంగా చాలు.
సరే, ఓకే, ఎట్లా చేస్తాం.
ఎందుకంటే ఎక్కువగా కాకుండా తక్కువ కాకుండా ఉన్న ఉన్న దాంట్లో తృప్తిగా ఉంది, అంతవరకు చాలు.
పెరుగెట్టుంది?
పెరుగు బాగానే ఉంది.
<laughs>